ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రష్ యాదవ్ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగా గురువు శంకరాచార్య ఆధ్వర్యంలో దమ్మాయిగూడ మున్సిపాలిటీలోని సాయిభవాని సాయి ఫంక్షన్ హాల్లో యోగా వేడుకలను ఇరవై ఒకటి శనివారం రోజున అంగరంగ వైభవంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మాట్లాడుతూ నాకు ఇప్పుడు డెబ్బై రెండేళ్ల వయసు ఉందని నా ఆరోగ్య రహస్యం ప్రతిరోజు యోగా చేయడమే అని తెలిపారు యోగా వల్ల శరీరం మనసుకు కూడా ఆరోగ్యంగా ఉంటుందని ఆయన అన్నారు ఈ సందర్భంగా హఠా యోగ ఆశ్రమ వ్యవస్థాపక అధ్యక్షులు శంకరాచార్య మాట్లాడుతూ యోగా కేవలం శారీరక వ్యాయామం మాత్రమే కాకుండా మనసు శరీరం శ్వాసపై నియంత్రణ కలిగించే గొప్ప శాస్త్రం అని వివరించారు యోగాను ప్రతిరోజు ఆచరించడం వల్ల ఏకాగ్రత ఆత్మవిశ్వాసం పెరిగి ఒత్తిడి ఆందోళన తగ్గుతుందన్నారు రక్తపోటు మధుమేహం లాంటి దీర్ఘకాలిక వ్యాధులను నయం చేయడంలో యోగ బ్రహ్మాశ్రమంలో పనిచేస్తుందని తెలిపారు చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ యోగ సాధన చేస్తూ ఆయు ఆరోగ్యాలతో ఆనందంగా జీవించాలని పిలుపునిచ్చారు భవిష్యత్తులో ప్రజల్లో యోగాపై అవగాహన కల్పించడానికి అనేక కార్యక్రమాలు చేపడతామని తెలిపారు ఇందుకు ప్రభుత్వం సహకరించాలని కోరారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ యోగాసనాలతో పాటు అందులోని మెలకువలను ఆసక్తిగా నేర్చుకుంటూ చురుకుగా పాల్గొన్నారు వస్తా ఉంటాయి మధ్యలో మీ శ్వాస మీద ధ్యాస పెట్టండి కళ్ళు మూసుకోండి మీ శ్వాస ప్రక్రియను గమనించండి శ్వాస మీద మీ ధ్యాస పెట్టండి ఫోర్ ఫైవ్ నమస్కారం అండి నా పేరు శంకరాచారి నేను హఠయోగ ఆశ్రమ వ్యవస్థాపక అధ్యక్షుల్ని రిషికేష్లో రుద్రాయోగపీఠలో మా గురుగారు గగన్ జైన్ వద్ద నేను హఠయోగ అష్టాంగ విన్యాస విద్యలను నేర్చుకున్నాను గత రెండు సంవత్సరాలుగా అట్టి విద్యలను నేను ప్రజలకు అందించాలి ప్రజలు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ దమ్మగూడ పద్మశాలి టౌన్షిప్లో అటయోగ ఆశ్రమం స్థాపించి అక్కడ ప్రజ ప్రజలకి ప్రజలందరికీ నేను యోగ విద్యను అందిస్తున్నాను ఈరోజు వరల్డ్ యోగా డే ప్రపంచవ్యాప్తంగా యోగా పండుగ జరుపుకునే రోజు మన దేశ ప్రధాని ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలందరినీ ఒప్పించి యోగ యొక్క ప్రాముఖ్యత వాళ్ళకి తెలియజేసి వరల్డ్ యోగా డేని ఏర్పాటు చేసి రెండు వేల పదిహేనులో మొట్టమొదటి వరల్డ్ యోగా డే ఏర్పాటు చేయడం జరిగింది వారి ఆలోచన ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలని ఆధునిక యోగ ఆయన సో ఆ ఉద్దేశంతో ఈ యోగను మేము మా కలిపి పెద్ద యోగా దినోత్సవం చేసినందుకు ఆయన కూడా చాలా చాలా ధన్యవాదాలు దానికి పెద్దలు గౌరవనీయులు మన మన వద్రేష్ అన్న గారు శంకర్ యాదవ్ రశంకరన్న గారు మాజీ మేయర్లు మాజీ చైర్మన్లు మాజీ వైస్ చైర్మన్లు మాజీ కార్పొరేటర్లు కౌన్సిలర్లు స్థానిక నాయకులు పత్రికా అందరికీ కూడా నమస్కారం చాలా పెద్దది యోగా అంటే నేను గత పది సంవత్సరాలు సంది కూడా యోగా చేస్తున్నా యోగాతోటే నాకు ఆరోగ్యం చాలా బాగుంది డెబ్బై రెండు సంవత్సరాలు రోజు గంట సేపు పొద్దున సిక్స్ టు సెవెన్ యోగా చేస్తా సాయంత్రం ముప్పై నిమిషాలు జిమ్ చేస్తా పర్ఫెక్ట్ గా ప్రోటీన్ ఫుడ్ తింటా మంచి ఆరోగ్యమైన హెల్త్ ఫుడ్ తింటాం అందుకే పర్ఫెక్ట్ ఉన్నాం ఆరోగ్యం అనేది మన చెంతనే ఉంది మనం ఎట్లా మెయింటైన్ చేస్తే అది ఎట్లా తయారైతుంది మన బాడీ మనం ఏం తిండి తింటామో ఏం చేస్తామో దాని దాకా దాని దాకా మనకు రోగాలు కాబట్టి అందరం కూడా డబ్బుల కోసం పని చేస్తాం అందరం కానీ డబ్బులు ఒక ఒక ఎత్తు మన ఆరోగ్యం అంతకంటే పెద్ద ఎత్తు మనం చాలా మంచి ఆరోగ్యం ఉండాలంటే మన ఆరోగ్యం కాపాడుకోవాలి మంచి ఎక్సర్సైజ్ చేయాలి ఏదైనా ఎక్సర్సైజ్ చేయాలి చేస్తూ తప్పకుండా మన పిల్లలకు ఇప్పుడు వజ్రసాలు చెప్పినట్టుగా మన ఇంట్లో వండిన ఫుడ్ పర్ఫెక్ట్ ఉంటది ఆరోగ్యమైన ఫుడ్ మనం అందరం కూడా ఇంట్లో వండుకొని తింటే చాలా బాగుంటది బయట హోటళ్లలో కూడా చాలా కష్టమైన ముందు దొరుకుతుంది కాబట్టి చాలా ప్రాబ్లం ఉంది ఏదైనా ఆరోగ్యమే మహాభాగ్యం పెద్ద మనుషులు కూడా చెప్పేది గురువుతుంది ఇప్పుడు కూడా మనం అంత ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి మన పిల్లలకు మనం కూడా అందరూ కూడా హెల్త్ అవేర్నెస్ వచ్చింది అందరూ కూడా సిస్టమేటిక్ అందరూ కూడా పార్క్లలో యోగాలు చేస్తున్నారు వాకింగ్ పోతున్నారు జిమ్ పోతున్నారు జిమ్ల ముందు పోయి జిమ్ ఓపెన్ అయింది యూత్ కూడా బాగా జిమ్ చేస్తా ఉన్నారు યે ઇંકા પોવા પ્રપંચ યોગ દીન પ્રપંચ